హాయ్ అను. మా. మా. హాయ్ అను.
హాయ్.
బాగున్నారా?
బాగున్నారా?
తిన్నారా?
తిన్నారా?
నేనేం చెప్తే మా అమ్మ అదే చెప్తాది.
నేనేం చెప్తే మా అమ్మ అదే చెప్తాది. హాయ్.
తిన్నారా?
తిన్నారా?
మేము ఈరోజు దోశ తింటున్నాం.
మేము ఈరోజు దోశ తింటున్నాము. మల్లేశ్వరి దోశ తింటుంది, పెద్దక్క దోశ తింటుంది.
నేను తిన్నానా? మీ అందరికి చేసి చేసి ఇప్పుడే కూర్చున్నా. ఏమా, పుట్టింటి కాడ నేనే చేయాలా, అత్తగారింటి కాడ నేనే చేయాలమ్మా?
పుట్టింటి కాడ నేనే చేయాలా, అత్తగారింటి కాడ నేనే చేయాలమ్మా?
ఏ అట్ట కాదు.
చెప్పమ్మా, చెప్పు తల్లి.
కాదా, నేను చెప్పినా చెప్పాకు. ఎట్టమ్మా అద్దా ఎమ్మి లక్ష్యం ఒక పని చేచ్చాయి, నువ్వు ఒక పని చేచ్చాయి, తలా ఒక పని చేసుకోరా చెప్పు.
లక్ష్మి ఒక పని చేస్తుంది, పెద్దక్క ఒక పని చేస్తుంది, మల్లేశ్వరి ఒక పని చేస్తుంది, నేను ఒక పని చేస్తా, రంగమ్మ ఒక పని చేస్తుంది.
రంగమేలే రంగమేలే ఇక్కమా రంగమేలు.
ఈక తాగ తాగేసుకొని
నక్క పెద్ద పులి అయిందా? నా పెద్ద పులి. దోశ కావాలనా? దోశ కావాలనా?
వద్దులే.
ముడుచుకోమని నన్ను మాట్లాడుతున్నారా?
అమ్మా దోశ. హాయ్ అండి, మా ఇంట్లో అయితే ఇంకా మార్నింగ్ మార్నింగ్ సరదాగా టిఫిన్ అయితే అయిపోయింది. ఇంకా నేనైతే రెడీ అవ్వాలండి. ఈరోజు అయితే హాస్పిటల్ వెళ్ళేది కొంచెం పని ఉందండి. హాస్పిటల్లో నాకు కొంచెం చూపించుకునేది ఉంది. ఇంకా అందరం సరదా సరదాగా వంట చేసుకునేది అంతా అయిపోయింది. ఇంక నేనైతే రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. నేను టౌన్లోకి అయితే వచ్చేసినాను ఆల్రెడీ. ఇంకా ఇంట్లో అన్నీ చేసేసి ఇంకా బ్లడ్ టెస్టింగ్ చేయించుకోవాలని సాయంత్రం హాస్పిటల్ వచ్చాను. ఇక్కడ వీడియో న్యాచురల్గా ఉంటుంది, చూసేయండి మీరే.
హలో. రైటు.
చిన్నగా మ్యా
ఉండాలి.
ఎంత తీసిందో చూడుకా. ఆనాడు కొంచెం అన్న ఉండాలనా లేదా?
డన్.
కనిపించవు మ్యా నర్సరీలో.
ఏ వీడియో తీసిన వాడు జరుగు.
అయిపోయింది అది కాదు అది.
ఆయా వచ్చినాను, ఫేస్ కనిపించండి. చిన్నది మే.
మీ
చూడు, మీ హాస్పిటల్ మీ అత్తను నేను.
ఏమో అడుగు, చేస్తాడు.
ఏం వదిలేసి వెళ్ళిపోతున్నావంట?
ఏం చేయాలి ఇక్కడ నేను?
బాధ అవుతుందిలే.
నువ్వు ఉన్నావు కదా,
చిన్నది మే, నాకు భయం.
ఏం కాదు బాబా, చిన్నగా చిన్నగా ఇంకైతే చూడాకు.
అబ్బో, అమ్మా! నీ గట్టి పెట్టినాము.
అందుకే అమ్మ అబ్బా అనకూడదు, అక్కడ పోతుంది అది పక్కగా.
నేను చేయి కదిపియలే.
అది అమ్మ అబ్బా అన్నా కానీ భయపడుతుంది అది.
తీసాను నేను. ఇదేమో తొందరగా. యాడొచ్చింది? లేదా బ్లడ్?
మళ్ళీ సిరంజి కావాలి.
లేదా?
మా దగ్గర అది యూట్యూబ్ వీడియో కా, యూట్యూబ్లో వెళ్ళిపోతావు.
రండి రండి, ఆహ్వానిస్తాను మిమ్మల్ని అందరినీ.
YouTube video.
ఇంకొక నర్సు వస్తుంది, ఇంకొక నర్సు.
అది ఆమె అంతా కట్ చేసి ఆమె ఎంత కావాలో అంత వీడియోలో పెట్టింది.
మే, నువ్వు
వేరే.
మనం కూడా తినాలే.
ఏం టెస్ట్ చేయించుకున్నావు?
ఏంటి అది? థైరాయిడ్.
అవునా? ఎందుకు డౌట్ వచ్చింది?
ఉంది నాకు.
ఉందా? ఏంది మీరు?
దెబ్బలు. ఎందుకంటే అప్పుడప్పుడు ఏం చేయాలి? నిన్న బట్టలు ఉతికేటప్పుడు కింద ఆడ జారింది వాకిలి కాడ. నువ్వు నమ్మకుంటే నమ్మకపో, చెప్పిన నీకు.
కింద మూసుకో.
తీస్తున్నావా? ఆఫ్ చేయాలి. నేను చూసిన ఆ పిల్లని ఇంతకుముందు. మానుకొని మళ్ళీ వచ్చిందా?
వాళ్ళకి హాలిడేస్.
మే, అంత బ్లడ్ మే?
థైరాయిడ్ కదా, కావాలి కదా.
నాకాడ రెండు చోట్ల ఉండాలనా లేదా? ఏం చేసావు దాన్ని ఇప్పుడు? కనుక్కుంటావా అది నాదే అని?
అది ఇప్పుడే చేసేది ఖరాబ్ అయిన తర్వాత చేసింది.
బాగుండాలి. 2 సార్లు గుచ్చిపెట్టింది నర్సు నాకు.